మంత్రివర్యులు అలాగే గౌరవ పెద్దలైనటువంటి మన దర్శి నియోజకవర్గ మాజీ శాసనసభ్యులైనటువంటి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారికి.
అదేవిధంగా గౌరవనీయులు పెద్దలు రాష్ట్ర పురపాలక మరియు పట్టణాభివృద్ధి ఉత్సాహవంతుడు, యంగ్ ఎనర్జిక్ డైనమిక్ లీడర్ అయినటువంటి ప్రసాద్ రెడ్డి గారి చేతుల మీదుగా, గౌరవనీయులు శ్రీ బూచేపల్లి వెంకయ్యమ్మ గారి చేతుల మీదుగా కూడా జత ప్రారంభం జరుగుతుంది. గట్టిగా మీ కరణ తాళం జత గట్టిగా క్లాప్స్, ఘనమైన చప్పట్లు, కేకలు. అన్నా శివప్రసాద్ రెడ్డి అన్న ఫ్యాన్ తిరిగినట్లు తిరగాల.
2004వ సంవత్సరంలో తండ్రి గారు, 2009వ సంవత్సరంలో శివప్రసాద్ రెడ్డి గారు, ఈ సంవత్సరం కూడా ఉంది. వాళ్ళ కౌంటింగ్ మామూలుగా ఉండదు. మరి
ఉన్నటువంటి దర్శి నియోజకవర్గ ప్రజలందరికీ, మరి ముఖ్యంగా ఈ రోజు ఎడ్ల పందాల్లో పాల్గొనడానికి విచ్చేసినటువంటి పోటీదారులకు, ఈ ఎడ్ల మరి పెంపకంలో మరి ఉన్నటువంటి రైతుల సోదరులకు, పత్రికా విలేకరులకు, కార్యకర్తలకు అందరికీ కూడా ఈ చల్లని శుభ సమయం మీ అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. మీ అందరికీ చేతులు జోడించి సవినయంగా నమస్కారాలు. తోసేసినా కూడా మళ్ళా ఈ రెండు దగ్గరకు వస్తాయి. ఎప్పుడు కూడా బూచేపల్లి కుటుంబానికి దర్శి నియోజకవర్గం మీద ఉన్నటువంటి అమితమైనటువంటి ప్రేమ, ఈ కార్యకర్తల మీద ఉన్నటువంటి ఆప్యాయత ఈరోజు మళ్ళొకసారి సంక్రాంతి పండుగ సందర్భంగా మన సాంప్రదాయం ప్రకారం మనం జరుపుకునే కార్యక్రమాల్లో భాగంగా ఎడ్ల పందాలు, ముఖ్యంగా ఒంగోలు జాతి ఎడ్ల పందాలు జాతీయ స్థాయిలో ఈరోజు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారి నాయకత్వంలో పెద్దలు, పూజ్యులు, దివంగత నేత మన వివి సుబ్బారెడ్డి గారి జ్ఞాపకార్థం ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసుకుంటున్నటువంటి ఈ చక్కటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి కార్యక్రమాలన్నీ అందరికీ అందాయి. మీకు అందితేనే మళ్ళా జగనన్నకు మీరు మళ్ళా ఓటేయండి అని ఒక వినయంగా, నిబ్బరంగా, మరి ధైర్యంగా ఈరోజు మీ దగ్గరికి వస్తున్నాం తప్ప ఇతర మరి ప్రతిపక్షుల్లాగా ఈరోజు ప్రతిపక్షాలు పొత్తుల్లో ఒక కండువ కాదు, రెండు కండువాలు, మూడు కండువాలు, నాలుగు కండువాలు వేసుకొని పొత్తులు కులాల మధ్య చిచ్చు పెట్టి ఏదో విధంగా అధికారానికి హస్తగతం చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. గమనించుకోండి, అదొక్కటి గమనించుకోండి. ఇక్కడ మనం శివాయని గెలిపించుకుంటేనే మళ్ళా జగనన్న ముఖ్యమంత్రికి అయ్యడానికి అవకాశం ఉంటుందనే విషయాన్ని మీరు గమనించుకోవాలని చెప్పి కూడా మీ అందరికీ మనవి చేసుకుంటూ మరొక్కసారి ఈ ఎడ్ల పందాల మరి పోటీల సందర్భంగా ఈ 2 రోజుల పాటు చక్కటి మరి ఆహ్లాదకరమైనటువంటి ఒక సంక్రాంతి పండుగ ముందే ఇక్కడ దర్శికి వచ్చింది అనే విధంగా ఇక్కడ కార్యక్రమాలు నడుస్తున్నాయి. కాబట్టి మీరందరూ దీన్ని బాగా మరి ఆస్వాదించి ఆనందించి ఈ దర్శి కుటుంబంలో మరి అందరూ కూడా మరొక్కసారి బూచేపల్లి కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించమని చెప్పి కూడా సవినయంగా మీ అందరికీ మనవి చేసుకుంటూ ఈ యొక్క పోటీలకు మమ్మల్ని ఆహ్వానించి ఈ ఆనందంలో పాలు పంచుకునే అవకాశం కలిగించినందుకు మీకు మరి బూచేపల్లి కుటుంబానికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై jagan.
కేకలేయాలి మరి, మీ నుంచి కేకలు చప్పట్లు, కేవో కేక. ఒకసారి మీ నుంచి విజయ్ కేకలు రావాలి. ఆ జత చివరి కవలీలుగా వెళ్ళిపోతాయి మరి. హా హా. నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 24 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం బోల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు ఎస్కొత్తూరు వారి జత పోటీలో ఉన్నాయి. చివరి సెకండ్ వరకు.